హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా సండే వచ్చిందంటే ఇంకేదో క్లీనింగ్ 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 ఇదే సరిపోతుంది. ఇప్పటి వరకు బయట ఉన్న బట్టలన్నీ ఉతకటం, హౌస్ క్లీన్ చేయటం, టాయిలెట్స్ అన్నీ క్లీన్ చేయటం అవన్నీ అయితే సరిపోయింది చాలా వరకు కూడా. ఇంకా ఇప్పుడే బట్టలు అయితే అలమరలన్నీ కొంచెం బ్యాగ్స్ అవి కొంచెం సర్దాల్సి ఉంది చిన్న చిన్నగా. అవన్నీ ఎడాపెడా తీస్తున్నాను, పెట్టేస్తున్నాను, ఏదేదో చేస్తున్నాను అనమాట. సో అవన్నీ కూడా కొంచెం నీట్గా అయితే ప్యాక్ చేద్దామని అయితే తీశాను. నాకు అసలు అన్నిట్లోకి ఇష్టం లేని పని ఏంటి అంటే, అసలు చేయడానికి చాలా బాధ అనిపించే పని ఏంటి అంటే బట్టలు మడతేయటం. అది చాలా టాస్క్ అనమాట. నాకు ఎందుకు ఇష్టం ఉండదో నాకు తెలియదు, కానీ అస్సలు ఇష్టం ఉండదు, నా వల్ల కాని పని. బట్ కానీ తప్పదు. ఆ ఒక్క డ్రెస్ ఎక్కడన్నా పిచ్చి పిచ్చిగా ఉంటేనే చాలా చికాకుగా అయితే ఉంటుంది. కానీ నచ్చినా నచ్చకపోయినా తప్పదు కాబట్టి చేసుకోవాలి కాబట్టి ఈ షెల్ఫ్లో కొంచెం గలీజ్ గలీజ్గా ఉన్నాయన్నీ కూడా తీశాను. తీసి నీట్గా ప్రాపర్గా అయితే మడత పెడదామని చెప్పి మొత్తం ఇక్కడ పెద్ద గుట్ట వేసి వేసేసుకుని కూర్చున్నాను అనమాట. ఇంకా ఇవైతే మడత పెట్టి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా బ్యాగ్ అయితే క్లీన్ చేసేద్దాం నీట్గా అయితే అనుకున్నాను. సండే ఉంటే ఆల్మోస్ట్ లేడీస్కి ఎవరికైనా సరే ఇవే వర్క్స్ ఉంటాయి. జెంట్స్కి ఏమో ఇంట్లో ఏమైనా అరేంజ్ చేయాలంటే చేసుకోవటం చేయటం వాళ్ళైతే అలా ఉంటారు. ఇంకా లేడీస్ ఏమో ఇంకా ఇంట్లో చేసుకోవటం, కూరగాయలు సర్దుకోవటం, పిండిలు ఏమైనా ఉంటే గ్రైండ్ చేసుకోవటం, ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ అందరికీ ఇదే వర్క్ అయితే ఉంటుంది. మార్నింగ్ నుంచి కూడా కాఫీ తాగిన దగ్గర నుంచి లైవ్ చేశాను, ఫినిష్ చేశాను. ఇంకా బట్టలు వాష్ చేసుకోవడం, అంట్లన్నీ క్లీన్ చేసుకోవడం, షెల్ఫ్ సర్దుకోవడం, ఇవి ఆల్మోస్ట్ సరిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయితే అయిపోతున్నట్టుంది. సెవెన్ నుంచి స్టార్ట్ చేసాను వరకు టూ అవర్స్ నుంచి నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నాను. ఇంకొక one hour one and half hour అయితే టైం పట్టేలా ఉంది. యాక్చువల్గా ఈరోజు ఎక్కడికైనా వీడియోస్ కోసం వెళ్దాం అనుకున్నాను, కానీ బట్ నాకు టైం అయితే సెట్ అయ్యేలా లేదు. కొంచెం రెస్ట్లెస్గా అనిపిస్తుంది కొంచెం. సో ఇంకా ఇంకా అవన్నీ చూసుకోవాలి కదా, చూద్దాం ఏం జరిగిద్దో అని అయితే ఉన్నాను అనమాట. ఇవన్నీ ఎక్కడ చెత్త చెదారాలన్నీ ఇందులోనే ఉంటాయి. ఇంకా అలా అలా పడేసాను అనమాట మొత్తం కూడా. ఇదే ఒకసారి అన్నీ కూడా ప్రాపర్గా తీసి పెట్టుకుందామని చెప్పేసి బ్యాగ్ అయితే ఓపెన్ చేశాను. నేనే కాదు, నాలాగా చాలామంది అయితే ఉంటారు నాకు తెలుసు. ఛార్జర్ దీంట్లోకి ఎందుకు వెళ్ళిందో, బయట ఒకటి ఉంది, లోపల ఒకటి ఉంది. ఓకే, ఇలా తీసినప్పుడు ఇవన్నీ బయటపడతా ఉంటాయి అనమాట. ఏంటా ఇవన్నీ అని మళ్ళీ నేను ఎదురు చూస్తూ ఉండాలి, అసలు దీంట్లో ఏం పెట్టానా ఏంటా అని మర్చిపోతూ ఉంటాం. ఏదో ఒక బుక్ ఏంటంటే ఇక్కడే మన ఇల్లే కదా, మన బ్యాగే కదా, మన షెల్ఫే కదా, ఎక్కడ పోతాయి అని తర్వాత చూసుకోవచ్చు అని హడావుడి ఒక బుక్ ఇలా పడేస్తాం అనమాట. ఇంకా తర్వాత ఎక్కడ పెట్టాం ఎక్కడ పెట్టాం ఇల్లంతా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ప్రాపర్గా ఆల్మోస్ట్ ఒక బ్యాగ్ పెట్టేసుకున్న బ్యాగ్లో అయితే నేను అన్ని పెట్టుకుంటూ ఉంటాను. బట్ అయినా కానీ ఈ మధ్య కొంచెం అటు ఇటు పెడితే దేంట్లో పడితే దాంట్లో పెట్టేస్తున్నాను. ఏదైనా అవసరమైనప్పుడు ఎత్తుక్కోవడమే పని సరిపోతుంది. ఇంకా నాకు అసలు ఈ కవరు ఈ కవర్లో ఏ ఉన్నట్టు కూడా నాకు ఇప్పటివరకు లేదు. ఇప్పుడు చూస్తే ఓ దీంట్లో ఉన్నాయా, మొన్న ఎప్పుడో అనుకున్నాను ఎక్కడ ఉన్నాయా అని అని అనుకున్నాను అనమాట. అలాగే అక్కర్లేనివి అక్కర్లేని అన్నీ ఉంటా ఉంటాయి. ఓకే అండి, ఈ బట్టలు మడతేయడం ఎంతసేపు అని చూస్తారు మీరైనా, మీకు విసుగ్గానే ఉంటుంది. ఓకే, స్మాల్ లిటిల్ బిట్ ఒక వీడియోలా చేద్దాము ఇలా అని చెప్పి అయితే నేను యాక్చువల్గా స్టార్ట్ చేశాను తప్ప, మీరు కూడా మీ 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 వర్క్స్ చేసుకోండి హ్యాపీగా ప్రశాంతంగా. ఓకే, అలా you, take care. ప్రతి సండే సండే ఆర్ కుదిరినప్పుడల్లా ఇలా నేను ఇంట్లో చేసుకునే నా గజిబిజి పనులన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మీతో మాట్లాడుతూ వీడియో చేస్తున్నాను కదా అని చెప్పేసి అన్నీ గజిబిజిగా చేయటం కూడా కుదరదు ప్రాపర్గా. జస్ట్ టూ త్రీ మినిట్స్ అయితే షేర్ చేసుకున్నాను కాబట్టి thank you.